ప్రకృతి కన్నెర్ర చేసింది, వరద రూపంలో విరుచుకుపడింది, సర్వం తుడిచిపెట్టుకుపోయింది. స్థానికులు డాబాలు ఎక్కి ఇతర ప్రాంతాలకు వెళ్లి ప్రాణాలైతే కాపాడుకున్నారు. కానీ ఆ కాలనీలు, గ్రామాల్లో మునుపటి కళ కరువైంది. ఖమ్మం నగరంలోని మంచికంటి నగర్, పెద్దతండ, వెంకటేశ్వర నగర్, కల్వొడ్డు ప్రాంతాలు మున్నేరు వరదతో అతలాకుతలం కాగా తిరుమలాయపాలెం, రాకాసి తండా ఆకేరు ధాటికి మట్టి దిబ్బలా మారిపోయింది. భారీ వరదల నుంచి ఖమ్మం నగరం, గ్రామీణ మండలం, తిరుమలాయపాలెం మండలాల్లో వరద విలయం నుంచి ఇప్పటికీ జనం తేరుకోవడం లేదు. మేట వేసిన ఇళ్లను చూస్తే కనీసం నెల రోజులైనా అవి తొలగుతుందా అన్న ఆశ కనిపించడం లేదు. ఇప్పటికే అనేక లోతట్టు ప్రాంతాలు అన్నం, మంచినీళ్లు ఇచ్చేవారి కోసం దీనంగా ఎదురుచూస్తున్నారు. పలు కాలనీల్లో డబ్బులిచ్చి ట్యాంకర్లతో నీటిని కొనుగోలు చేస్తూ ఇళ్లను శుభ్రం చేసుకోవడంతో ఇక్కడి జనం తలమునకలై ఉన్నారు. లోతట్టు కాలనీల్లో డ్రైనేజీ వ్యవస్థ లేక రహదారులు ఒక్కటి కూడా నిర్మించక బురద మడుగుల్లో నుంచే నడవాల్సి వస్తోంది. ఖమ్మం మున్నేరు పరివాహకంలోని మంచికంటి నగర్, బొక్కలగడ్డ తండా, రాజీవ్ గృహకల్ప, సాయినగర్, ప్రకాష్ నగర్, జలగంగ నగర్లో అద్దె గూళ్లలో నివసించే నిరుపేద కుటుంబాలు వరద ధాటికి కుదేలయ్యాయి. రోజు పనిచేసుకుంటే తప్ప 5 వేళ్లు నోట్లోకి పోని జీవితాలు వారివి. కట్టుకునేందుకు, కప్పుకునేందుకు దుస్తులు కూడా లేవంటే దారుణ స్థితిని అంచనా వేయొచ్చు. దాతలు ఇస్తున్న దుప్పట్లు సరంజమవుతున్నాయి. కన్నీటిని మిగిల్చిన మున్నేరు వరదను కోలుకుంటున్న బాధితులు ఇప్పుడిప్పుడే ఇళ్లకు చేరుకుంటున్నారు. తమ ఇళ్లను చూసి బాధితులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. బంధువుల సహకారంతో తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటున్నారు బాధితులు. ఖమ్మం నగరంలో 12,770 ఇళ్లు ముంపునకు గురైనట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. వరద ముంపులో సర్టిఫికెట్లు, ఆధార్ కార్డులు, విద్యార్థుల పుస్తకాలు కొట్టుకుపోయిన వారికి ఈ నెల 11న ఖమ్మం కలెక్టరేట్లో ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేశారు. మరోవైపు మున్నేరు ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక వరద ప్రభావిత ప్రాంతం నుంచి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు,
ఎస్ బలరాం, ప్రకృతి కన్నెర చేసింది, మున్నేరు విలయతాండవం చేసింది. మున్నేరు పరివాహక ప్రాంతంగా ఉన్న ఖమ్మం నగరం, అదేవిధంగా మధిర, పాలేరుకు సంబంధించిన ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి. ప్రధానంగా మనం ఖమ్మం నగరంలోని మంచికంటి నగర్లో ఉన్నాం. చూడొచ్చు, మంచికంటి నగర్లో కనిపిస్తున్న ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ నుంచి ఆ రెడ్ కలర్ కనిపిస్తున్న ప్రాంతం మొత్తం కూడా పూర్తిగా జల దిగ్బంధనంలో కూరుకుపోయి మునిగిపోయిన పరిస్థితి మనం ఇంకా చూడొచ్చు. బంధువుల సహకారంతోనూ ఇతరుల సహకారంతోనూ వాళ్ళంతా కూడా రోజువారీ కూలీలను కూడా పెట్టుకొని కూడా ఇళ్లను శుభ్రం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇంకా చూడొచ్చు, ఇళ్లలో బురద ఎంత ఉన్నది అన్నది కూడా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఏ ఒక్క వస్తువు కూడా లేనటువంటి పరిస్థితి, మొత్తం కూడా కొట్టుకుపోయింది. మనం ఒక ఇల్లును చూడొచ్చు, ఈ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి మనం ఒకసారి చూసే అవకాశం ఉంది, చూడొచ్చు మనం. ఎందుకంటే ఈ ఇల్లు కూడా పూర్తిగా జల దిగ్బంధనంలో కూరుకుపోయి ఇల్లు పూర్తిగా నీట మునిగింది. మనం చూస్తున్నాం, ఏ ఒక్క సామాన్ కూడా ఇంట్లో లేనటువంటి పరిస్థితి. పూర్తిగా బిల్డింగ్ అంతా కూడా నీట మునిగింది. నీట మునగడంతో పాటు ఇంట్లో మేట వేసినటువంటి బురద మొత్తం కూడా శుభ్రం చేసుకుంటున్నారు. మనం ఏ వస్తువు ఒక్కటి కూడా కట్టుబట్టలు తప్ప ఏమి మిగలలేని పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈ దృశ్యాలలో చూడొచ్చు, మనం ఎక్కడ కూడా బురద తప్ప ఏ వస్తువు లేదు. మనుషులు తినడానికి కనీసం టీ పెట్టుకోవడానికి కూడా ఏదీ లేనటువంటి పరిస్థితి, ఒక వస్తువు కూడా లేనటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంటి ఓనర్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఏమి కొట్టుకపోయినా ఏమున్నది?
ఏమీ లేవు సార్, ఒంటి మీద బట్టలే ఉన్నాయి, ఏమీ లేవు, ఏమీ లేవు సార్. ఒంటి మీద బట్టలే ఉన్నాయి, టీవీలు అన్నీ కొట్టకపోయినాయి, రేకులు కూడా కొట్టపోయినాయి, మాది హోటల్ సామాన్లు కూడా పోయినాయి సార్. ఏమీ లేవు. మా పిల్లలు చుట్టాలలో ఉండి ఇప్పుడే వచ్చినాం.
ఎట్లా ఈ బురద క్లీన్ చేసుకోవడానికి ట్యాంకర్లో ఏర్పాటు చేశారా?
ఏమీ చేయలేదు సార్. ఇప్పుడే ఒక ట్యాంక్ నీళ్ళు పోసిపోయారు, ఒక డ్రమ్ము నీళ్ళు కడుగుదామని వచ్చినాం.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే పూర్తిగా జల దిగ్బంధనంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇల్లు కూడా నీట మునిగింది. ఏ ప్రాంతం చూసినా, ఇంట్లో ఎక్కడ చూసినా కూడా బురద మేట వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టీవీలు, ఫ్రిడ్జులు ఏది కూడా ఏ ఒక్క వస్తువు కూడా లేనటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా ఉంది. మొత్తంగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సహాయానికి సంబంధించి అదేవిధంగా మొత్తం నిత్యావసర వస్తువులు, బియ్యాన్ని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ ప్రాంత బాధితులందరికీ కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి ఉంది. పునరావాస కేంద్రాలలో కూడా వారందరికీ టిఫిన్ తో పాటు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే పెద్ద ఎత్తున కూడా ప్రజలందరూ కూడా ఒక దగ్గరే 17,750 ఇల్లు నష్టం జరిగింది అంటే 17,750 ఇల్లు ఒక్కొక్క ఇంట్లో నలుగురు నుంచి ఐదుగురు ఆరుగురు ఉండే పరిస్థితి ఉన్న నేపథ్యంలో వేల సంఖ్యలో కూడా బాధితులు ఉన్నారు. ఆ బాధితులందరూ కూడా ఒకే దగ్గర పునరావాస కేంద్రాలు ఒక 21 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆ 21 పునరావాస కేంద్రాల్లో కూడా పూర్తిగా వారికి భోజనాలను ఏర్పాటు చేస్తున్నప్పటికీ కూడా చివరి దశకు వచ్చేటానికి కొంత నష్టం జరుగుతుంది. అసలైనటువంటి కొద్ది మందికి రావడం లేదు. చంటి పిల్లలని, వృద్ధుల్ని పెట్టుకొని పూర్తిగా ఇళ్ళ బంధువుల ఇళ్లకు వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వస్తున్న పరిస్థితి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కానీ పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం, ఏ ఒక్క వస్తువు కానీ ఏ ఒక్క కట్టుకున్న బట్టలు తప్ప ఏది మిగలలేదు. చూడటానికి కూడా ఎవరు ఆర్థికంగా సాయం చేసే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎస్ బలరాం.
సైదులు, అంటే వరద తగ్గిన తర్వాత మొత్తం కూడా అదంతా నీట మునిగిపోయిన ప్రాంతాలే మనం చూసాం గతంలో. ఇప్పుడు ఆ ప్రాంతంలో పారిశుద్ధ్య కార్మికులు ఏమైనా చేరుకున్నారా? అధికార యంత్రాంగం ఏం చెప్తోంది? ఎందుకంటే కొంత అనారోగ్య సమస్యలు కూడా ప్రబలే ప్రమాదం ఉంది కదా.
ఎస్, ఎందుకంటే ఖమ్మం నగరంలో 10 డివిజన్లకు సంబంధించి కూడా లోతట్టు ప్రాంతాల్లో నీట మునిగిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ముప్పు ప్రాంతాలుగా ఉన్నటువంటి మధిర పూర్తిగా మున్నేరు ప్రాంతానికి సంబంధించి ఇంకో రకంగా చెప్పాలంటే మరో రకంగా ఈ తిరుమల పాలేరు నియోజకవర్గం కొన్ని గ్రామాలకు ప్రస్తుతం ఖమ్మంలో సంబంధించి చూసుకున్నట్లయితే 1000 మంది పారిశుద్ధ్య సిబ్బంది, 150 మంది పైగా పూర్తిగా వారంతా కూడా ట్రాక్టర్లు, జేసీబీ డ్రోజర్లను కూడా ఏర్పాటు చేస్తారు. చెత్తని మట్టిని తొలగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు పారిశుద్ధ సిబ్బందికి సంబంధించినతో పాటు పోలీసులు, వివిధ శాఖల అధికారులు కూడా పెద్ద ఎత్తున కూడా పనిచేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఎక్కడికెక్కడికి వరదల్లో కొట్టుకపోచ్చినటువంటి ఫ్రిడ్జ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సామాన్లు కావచ్చు, పూర్తిగా మనకి ఇంకా ఇక్కడే రోడ్డు మీదే కనిపిస్తున్న పరిస్థితి. ఏ వస్తువు కూడా వారికి లేనటువంటి పరిస్థితి. దేవుడి దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడా ఆరబెడుతున్న పరిస్థితి. వారి దగ్గర తడిసి ముద్దైన కొద్దిగా దొరికినటువంటి డబ్బుల్ని ఆరబెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వృద్ధులు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఏ వస్తువు ఏ సామాను కూడా దొరకని పరిస్థితి. అంటే కేవలం కట్టుబట్టలతోనూ ఉన్నటువంటి పరిస్థితి. ఆదుకునేందుకు ఎవరు వస్తారని కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. నిన్నటి వరకు కుటుంబ సభ్యులతో అందరూ హాయిగా ఉన్నటువంటి అందరూ ఇప్పుడు ముప్పు ప్రాంతాల్లో నీట మునిగిపోవడంతో వీరే నలుగురికి భోజనాలు పెట్టినటువంటి వీరే నలుగురు భోజనాలు తెస్తారేమని కూడా ఆశగా చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. పిల్లలను అంటి పెట్టుకొని కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. వారంతా కూడా ఇప్పుడు ఇక్కడ తలదాచుకోవడానికి పారిశుద్ధ్య సమస్య పరిష్కారం కోసం చూసుకున్నట్లయితే ఇప్పటికే మొబైల్ హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేశారు. మరోపక్క సిబ్బంది అటు అన్ని విభాగాలకు సంబంధించి ఖమ్మం సంబంధించి వరంగల్, నల్గొండ ప్రాంతాలకు సంబంధించినటువంటి పారిశుద్ధ్య సిబ్బందిని వివిధ భాగాలకు సంబంధించిన వారందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ సహాయక చర్యలు చేపడుతున్నారు. మరో 2 రోజుల్లో పూర్తిగా ఖమ్మం నగరం అటు చెత్తని తొలగించిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు అందుబాటులోకి వస్తుందని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
సైదులు, అంటే వరద ఉధృతి తగ్గిన తర్వాత ఒక్కొక్క ఇంటిది ఒక్కొక్క దీనగాథ కనిపిస్తూ ఉంది.
ఎస్ బలరాం,
ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు వారికి లభిస్తూ ఉన్నాయి? అంతకుముందు ఎటువంటి సపోర్ట్ లభించింది? ప్రస్తుతం వారు ఎటువంటి సపోర్ట్ కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
చూడొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒక్కొక్క ఇంటికి ఎవరైతే నష్టపోయారో ఆ ఇంటికి సంబంధించినటువంటి వారు కూడా పూర్తిగా 10 కేజీల రేషన్, 10 కేజీల బియ్యం, అదేవిధంగా సరుకులు, పాలు, నిత్యావసర వస్తువులు అందిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇప్పటికే మనం చూపిస్తున్నటువంటి ఈ బాధితులకి పూర్తిగా రేషన్
ఉప్పుతో పాటు కూరగాయలకు సంబంధించి కూడా అందిస్తున్న పరిస్థితి అయితే మనం విజువల్స్ లో స్పష్టంగా కనిపించవచ్చు. మొత్తంగా నూనె కూడా విజయ ఆయిల్ ఫెడ్ కి సంబంధించినటువంటి నూనెను కూడా ఇచ్చిన పరిస్థితి. అదేవిధంగా పిల్లలకు సంబంధించి వీరు తాగడానికి కూడా మిల్క్ కూడా ఏర్పాటు చేస్తారు.
ఓకే
పిల్లలకు సంబంధించి వీరు తాగడానికి కూడా మిల్క్ కూడా ఏర్పాటు చేసి హెరిటేజ్ పాలను కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి అవుతుంది. మొత్తంగా 10,000 రూపాయల ఆర్థిక సాయం ప్రకటించింది. 10,000 రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించి కూడా ప్రభుత్వం అకౌంట్ లో కూడా వేసేందుకు ఇప్పటికే సర్వే నిర్వహించింది. ఆ అకౌంట్లలో బాధితుల అకౌంట్ లో కూడా వేసేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు నుంచి అకౌంట్ లో 10,000 రూపాయల తాత్కాలిక ఆర్థిక సాయం, మృతి చెందిన కుటుంబాలకు 5 లక్షల రూపాయలు, అదేవిధంగా పశువులకైతే 50,000 రూపాయలు, చిన్న గుర్రం మేకలకు సంబంధించి కూడా 5,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు ఇల్లు పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లందరూ కూడా డబల్ బెడ్రూమ్ ఇళ్లలో ఖాళీగా ఉన్నటువంటి చోట్ల వాళ్ళందరూ కూడా అకామిడేషన్ చేస్తామని కూడా ఇప్పటికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం, అంటే అధికారులు కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి. 7,750 ఇళ్లకు సంబంధించిన 17,750 ఇళ్లకు సంబంధించి కూడా పాక్షికంగా దెబ్బతిన్న వాళ్ళందరూ కూడా మరమ్మతులకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఇప్పటికే చెప్తున్నారు. మొత్తంగా అటు ఐఏఎస్ నుంచి ఐపీఎస్ వరకు, కింద హోంగార్డు వరకు కూడా అన్ని విభాగాలకు సంబంధించిన అటెండర్ నుంచి ఉన్నతాధికారి, జిల్లా అధికారుల వరకు కూడా పూర్తిగా విపత్తుల్లో పాల్గొంటున్నారు.
Okay,
విపత్తులో పాల్గొనడంతో పాటు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. విష జ్వరాలు ప్రబలకుండా ఇప్పటికే జాగ్రత్తలు, హెల్త్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
right
అయినప్పటికీ కూడా దుర్వాసన వస్తుంది. ఎందుకంటే 4 రోజులు అయినప్పటికీ ఇంకా రోడ్డు మీద చెత్త ఉన్న పరిస్థితి, ఇంట్లో ఉన్న సామాన్లు కొట్టుకపోయిన పరిస్థితుల్లో కూడా దుర్వాసన వస్తున్న పరిస్థితి, విష జ్వరాలు ప్రబలే అవకాశం, భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. బలరాం.
right, thank you Saidulu.